నకిలీ విత్తనాల అమ్మకాలను అరికట్టడానికి పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో నేడు పలు విత్తన విక్రయ కేంద్రాలను పరిశీలించారు. గోదాంలో నిల్వ ఉన్న విత్తనాలను పరిశీలించి దుకాణ యజమానులకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లు సమాచారం ఉంటే వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
ఆదేశాల అనుసారం పోలీసు, అగ్రికల్చర్ మరియు రెవెన్యూ శాఖలతో కలిపి అన్ని షాప్స్, సీడ్ అవుట్లెట్స్ అన్ని విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ బ్లాక్ మార్కెట్ కానీ, ఎటువంటి నకిలీ విత్తనాలు కానీ రైతులకు అంటగట్టకుండా చూసే ప్రయత్నంలో భాగంగా అన్ని షాప్స్ విజిట్ చేయడం రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చే బిల్స్తో పాటు స్టాక్ రిజిస్టరు, ఉన్న స్టాక్ అవైలబిలిటీ ఏముంది అనేది చూ చూడడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా వచ్చేసి ఏదైతే డిమాండ్ ఉన్న వెరైటీస్ ఏ విధంగా ఇస్తున్నారు, రైతులు ఏది ఎంఆర్పి కంటే తక్కువ ఇస్తూ ఎక్కువ ఏమైనా చేస్తున్నారా అనే వివరాలన్నీ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అన్నీ దాదాపుగా ఒకే రకమైన దిగుబడిని ఇస్తాయి. అందువల్ల ఒకటే వెరైటీ వెనకాల ఆలో వెనకబడకుండా వీలైనంత వరకు పొలంలో వీరే వీలైన ఎక్కువ వెరైటీలు పండి పెట్టుకుంటేనే రైతు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలాగే రైతులు కొనేటప్పుడు తప్పకుండా విధిగా బిల్ తీసుకోవాలి.